హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో నేను చూపించబోయే వీడియో వచ్చేసి ఈరోజు చాలా చాలా మంచి వీడియో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నాకు తెలిసిన మాటలు కూడా కొన్ని మాటలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ వీడియో ఏంటనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. అయితే తిరు తిరుపతి స్వామివారి దగ్గరికి మా శక్తి కొంది మేము బయలుదేరాము. అయితే ఫస్ట్ ఇల్లంతా శుద్ధి చేసుకొని, దీపారాధన చేసుకొని, స్వామివారికి నమస్కరించుకొని, అలాగే స్వామివారికి నిత్య కళ్యాణం పచ్చతోరణం కాబట్టి స్వామివారి దగ్గరికి బయలుదేరినప్పుడు కంపల్సరిగా మామిడాకులు తోరణంగా పెట్టుకోవాలట. వెంకటేశ్వర స్వామికి కానీ, లక్ష్మీ లక్ష్మీనరసింహ స్వామి స్వామికి కానీ, మనము తిరుమలకి కానీ ఎప్పుడైనా బయలుదేరుతుంటే అలా చేయాలంట ఫ్రెండ్స్. అయితే గుమ్మాలన్నీ పూజించుకొని అన్నీ చేసుకొని, ఈ దోవకు కూడా ఫుడ్డు ప్రిపేర్ చేసుకొని అయితే బయలుదేరాము. స్వామివారికి ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకొని గోవిందా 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 అంటూ గోవింద స్మరణతోటి ముందు అడుగు ఇంట్లో నుంచి బయటపెట్టి, ఆ తర్వాత వైజాగ్లో సంపత వినాయక స్వామి చాలా చాలా ఫేమస్ టెంపుల్. స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారి దగ్గర భయం భక్తులతోటి ఒంట్లో ఒళ్ళంతా దగ్గర పెట్టుకొని స్వామివారికి నమస్కరించుకున్నాం. స్వామి, మేము తిరుపతి బయలుదేరుతున్నాం, ఎలాంటి ఆటంకం రాకుండా ముందు పూజ మీకే కాబట్టి అయితే మా శక్తి అనుసారం మీకు నమస్కరించుకుంటున్నాం, తిరిగి చల్లగా మళ్ళా ఇంటికి చేర్చేటట్టు చూడయ్యా అని చెప్పి స్వామివారిని ప్రార్థించుకొని బయలుదేరేసామన్నమాట. అయితే వందే వైజాగ్ నుంచి వందే భారతి ట్రైన్ ఎక్కి విజయవాడలో దిగి, విజయవాడలో మా చిన్న అబ్బాయి టెన్త్ క్లాసు, పెద్ద బాబు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట ఆ టైంలో. అప్పుడు అంటే చిన్న బాబుకి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతున్నాయి, పెద్ద బాబుకి ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట. మేము వెళ్ళినప్పుడు ఒక టెన్ డేస్ క్రితం తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. నాకు టైం లేక నేను వీడియో అనేది అప్పుడు అప్లోడ్ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను. మీ అందరికీ చూపించాలని ఒక చిన్న తపనతోటే, నాకే కాకుండా స్వామివారి తెప్పోత్సవం జరిగింది అత్యంత వైభోగంగా. ఈ వీడియోలో చూడండి లాస్ట్ వరకు మీరు. అయితే ఈ భాగ్యం నాకే కాకుండా మీ అందరికీ కూడా కలగాలని, మీ అందరికీ చూపించాలని యూట్యూబ్ నా యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా నా ఫ్యామిలీస్తో నా ఫ్యామిలీ నెంబర్ లాంటి వాళ్ళు కాబట్టి అందరూ చూడాలని ఒక భావనతోటి ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను మనస్ఫూర్తిగా. సో స్వామివారికి అప్పుడు మా పిల్లలకి ధైర్యం చెప్పాము, మంచిగా రాయండి అమ్మ ఎగ్జాము, మేము స్వామివారి దగ్గరికి వెళ్తున్నాము, స్వామివారి దయ వల్ల మీరు మంచిగా ఎగ్జామ్ రాస్తారు, నీట్గా చదివి వచ్చినంత వరకు నీట్గా రాయండి అమ్మ అని చెప్పేసి మేము అప్పుడు తిరుపతి బండి ఎక్కేసి వెళ్ళిపోయామన్నమాట. తిరుమలలో దిగాము. చాలామంది తిరుపతి వెళ్ళాలంటే ఓమ్మో ఎన్ని డబ్బులు అవుతాయో ఏంటో, స్వామివారి దగ్గరికి వెళ్ళాలంటే మనం అన్నీ చూసుకోవాలి కదని చాలామంది అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా స్వామివారి దైవ దర్శనానికి, స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటే నేను కూడా టూ ఇయర్స్ బ్యాక్ పోయాను. టూ ఇయర్స్ తర్వాత నేను పోవాలన్నా కూడా పోలేకపోయాను. ఏదైనా సరే ఆ శ్రీవారి అనుమతి ఉంటేనే కదా, ఆ స్వామి అనుమతి లేకుండా మనం అడుగు కూడా బయట పెట్టలేం. శివుడు ఆజ్ఞ లేనిది సీమైనా కుట్టదని ఒక సామెత కూడా అంటారు పెద్దవారు. అయితే ఏదైనా స్వామివారి అనుమతి ఉంటేనే తిరుపతి వెళ్ళగలం ఫ్రెండ్స్, లేకపోతే మనం అనుకున్నప్పుడల్లా కూడా చేరలేము. కానీ ఒక రీజన్ కూడా ఉంది, మనము ఇప్పుడు పెట్టుకోగలిగిన వాళ్ళు పెట్టుకుంటారు, పెట్టుకోలేని వాళ్ళు చాలామంది అయ్యో చాలా డబ్బులు అవుతాయేమో, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక నలుగురు ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే కొంచెం డబ్బుతో కూడుకున్న పనే ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళాలన్నా ఛార్జీలు అన్నీ పెరిగిపోయాయి కాబట్టి సో ఎలా వెళ్ళాలి, ఎక్కువ డబ్బులు లేకపోయినా స్వామివారి దర్శనం ఎలా చేసుకోవాలి అనేది నా తెలిసినంతవరకు నాకు తెలిసినంతవరకు మీకు కొన్ని మాటలు అయితే నేను ఈ వీడియోలో చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ కూడా నాకు ఇచ్చేయండి, అలాగే మీకు నిజం అనిపిస్తే కామెంట్ కూడా చేయండి. ఇక్కడ చూసారా, రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు శ్రీవారి మెట్లు. శ్రీవారి మెట్లు నా శక్తి కొంది విజయవంతంగా ఎక్కగలిగాను. స్వామి నాకు శక్తిని ప్రసాదించు, నేను ఎక్కేదానికి నాకు ఒంట్లో కొంచెం బలము ప్రసాదించమని కోరుకున్నాను. నేనైతే స్వామివారిని కోరుకున్నాను అనకూడదు, మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. అయితే ఎలా వెళ్ళామంటే స్వామివారి దగ్గరికి ఫస్ట్ శ్రీవారి మెట్లు మే మార్గంలో వెళ్ళాలంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. కరోనా టైంలో మాత్రం అలిపిరి మెట్లు మార్గంలో టూ టైమ్స్ అనేది ఎక్కాను ఫ్రెండ్స్ నేను. అయితే మా పిల్లలు, నాకు పిల్లలు పుట్టిన తర్వాత నేను ఏడు సార్లు స్వామివారి దైవ దర్శనానికి వెళ్ళాను. ఏడు సార్లలో ఐదు సార్లు మాత్రం శ్రీవారి మెట్లు మార్గంలో నుంచే ఎక్కిపోయాను. ఒకసారి అయితే స్వామివారి మెట్లకి కుంకుమ పసుపు పూసుకుంటా ఎక్కాము, ఒకసారి అయితే కర్పూరం వెలిగించుకుంటా ఎక్కాము. నా జీవితంలో కొన్ని నేనైతే ఎవరిని నమ్ముకోనండి, దేవుణ్ణి నమ్ముకుంటాను. నాకైతే ఎవరు సహాయం చేయలేదు, నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆ స్వామివారే సహాయం చేశారు. నా పెళ్ళయింది కూడా నాకు మేనమామనే ఇచ్చి పెళ్లి చేశారు. నా అంటే మా బంధువులకి, నా స్నేహితులకి అందరికీ తెలుసు. సో నా వీడియో నా ఫ్యామిలీ చాలామంది, నా యూట్యూబ్ చూసిన చాలామంది నా ఫ్యామిలీతో సమానం కాబట్టి మీ అందరికీ కూడా చెప్తున్నాను. మేనమామ మేనమామకి మా అమ్మ తమ్ముడికే ఇచ్చి పెళ్లి చేశారు. అయితే శ్రీవారి స్వామివారి దగ్గరే కళ్యాణ మండపంలో పైన తిరుమలలో నాకు మ్యారేజ్ అయింది. పసుపు బట్టల మీదనే స్వామివారి దర్శనానికి కూడా వెళ్ళా నేను. అయితే పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత మాత్రం స్వామివారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా మెట్ల మార్గంలోనే వెళ్ళాను ఫ్రెండ్స్. స్వామివారు కళ్యాణం చేసుకొని నడిచిన మెట్ల మార్గంలో వెళ్ళాలంటే నాకు ఎంతో ఇష్టం, చాలా ఇష్టం అండి. ఎంతో అదృష్టం కదా అలా వెళ్ళడం అనేది నాకు ఒక ఫీలింగ్ ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి అలా ఇష్టం ప్లీజ్ కామెంట్ చేయండి. అయితే మెట్లు ఎక్కడికక్కడ టోకెన్ వేస్తారు కదా పదివేల మందికి కింద, ఆ టోకెన్ వేసే దగ్గర ఎక్కడికక్కడ ఆ వెంకటేశ్వర స్వామి, ఆ పద్మావతి అమ్మవారే సాష్టాదిగా వచ్చి సహాయం చేస్తారు. దేవుడు ఎక్కడో అంటే మనకి కనిపించరు, మనిషి రూపంలో స్వామి వస్తారని అంటారు. స్వామివారే అలా వచ్చి సహాయం చేసినట్టుగా అక్కడ నాకైతే మా మా ఇద్దరికి, మా భార్యాభర్తలు ఇద్దరికీ కూడా ఆ దేవుడు కనిపించినట్టే అనిపించింది. అక్కడ టోకెన్ అయితే వెంటనే వేపించేశారు క్యూలో నిలబడకుండా. ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి తెలిసిన వాళ్ళు. ఆ తర్వాత టోకెన్ వేయించాక రూమ్ ఇప్పించారు, సర్వదర్శన టోకెన్ వేయించారు ఫ్రెండ్స్. ఆ తర్వాత స్వామివారి మెట్లు మార్గంలో వెళ్ళిపోయాము. అక్కడ పైకి వెళ్ళిన వెంటనే రూమ్ ఇప్పించారండి. రూమ్ ఇప్పించిన తర్వాత ఎందుకు రూమ్ ఇప్పించారు. రూమ్ ఇప్పించిన తర్వాత చాలా సహాయం చేశారు. ఏదైనా సరే సహాయము దేవుడు రూపంలోనే వస్తారని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత రూమ్కి వెళ్ళాము, ఫ్రెష్గా రెడీ అయ్యాము. ఆ అప్పుడు వెంట్రుకలు ఇవ్వడానికి వెళ్ళాము. నేను మూడు కత్తెరలు, మా డాక్టర్ గారు మూడు కత్తెరలు ఇచ్చారు. అంటే మా హస్బెండ్ డెంటల్ డాక్టర్, సో అందుకని అలా అంటున్నాను. నేను మా హస్బెండ్ ఇద్దరమి మూడు మూడు కత్తెరలు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత పుష్కరిణిలో స్నానం చేయాలని వెళ్ళాము పరిగెత్తుకుంటా. కానీ అక్కడ తెప్పవత్సవం జరుగుతుంది. అదే లాస్ట్ రోజు అంటే పదమూడో తారీఖు. ఈ రోజే తెప్పవత్సవమ్మ, పద్నాలుగు రేపు మార్నింగ్ నుంచి స్థానాలైతే స్థానాలకైతే వదులుతారు, ఇవాళైతే స్థానాలకి వదలరు అని చెప్పారు. సో అక్కడ ఉండి ఆయన్ని అడిగాను, ఏమండి కొంచెం నీళ్ళు దోసిడితో పట్టుకున్న చివర స్వామివారి నీళ్లు నెత్తినేసుకుంటాము అని చెప్పి అడిగాను. అలా స్వామి వాళ్ళు తెచ్చిచ్చిన వెంటనే ఆ నీళ్లు నెత్తిన పోసుకొని మళ్ళా రూమ్లోకి వచ్చి స్నానాలు ఆచరించుకొని రెడీ అయిపోయి అప్పుడు మళ్ళా స్వామి దగ్గరికి వెళ్ళామన్నమాట. స్వామి దగ్గరికి వెళితే ముప్పై కంపార్ట్మెంట్స్ నిండిపోయి ఉన్నారు జనాలు.
చాలా టైం పట్టేది ఫ్రెండ్స్ నిజంగా కూడా. ఆల్రెడీ అందరినీ లోపల కూర్చోబెట్టున్నారు. లైన్ అంతా క్లియర్గా ఉన్నది. లైన్ అంతా క్లియర్గా ఉంటే అలా నడుచుకుంటూ క్యూలో పెద్ద జనాలు లేరనమాట. చాలా త్వరగా వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన వెంటనే ఆ స్వామే వచ్చి మాకు సహాయం చేసినట్టుగా మా డాక్టర్ గారు పేషెంట్ అక్కడ ఉన్నారు, పెద్ద పోస్ట్లో ఉన్నారు ఆయన. ఆయన దయ వల్ల మేము స్వామివారి దర్శనానికి వెళ్ళగలిగాము. చాలా త్వరగా స్వామివారి దర్శన ప్రాప్తి కలిగింది మాకు. స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత స్వామివారి అమ్మ పక్కనే ఉంటుంది. బయటకు వచ్చిన వెంటనే అమ్మ వాళ్ళ అమ్మను దర్శించుకొని ఇటు స్వామివారి దర్శించుకుని ఇటు వచ్చినాక ఉండి ఉంటుంది. ఉండి పక్కనే లక్ష్మీ లక్ష్మీనరసింహ స్వామి గుడి ఉంటుంది. స్వామివారిని దర్శించుకొని, అయితే ఒక చిన్న మాట ముందు చెప్పలేదు, నేను మర్చిపోయాను ఫ్రెండ్స్. మనము వెంకటేశ్వర స్వామి కన్నా ముందు కూడా వరహాస్వామిని దర్శించాలి. వరహ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలట. అలా స్వామివారు దానికి ఒక చిన్న రీజన్ ఉంది, మళ్ళా కూడా మీకు కావాలంటే నేను ఏదో ఒక వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. అయితే వరహ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకొని అప్పుడు వెంకటరమణమూర్తిని దర్శించుకొని మళ్ళా బయటకు వచ్చి ఆ లడ్డు కౌంటర్ దగ్గరికి వచ్చి లడ్డు తీసుకొని ఆ తర్వాత కిందకి దిగువచ్చి పద్మావతి అమ్మవారిని దర్శించుకొని పద్మావతి అమ్మవారి దగ్గర ఒక నిమిషం పాటు ఎదురుగా నిల్చోబెట్టారు. అక్కడ విఐపి దర్శనం కింద వెళ్ళాము. చాలా చాలా బాగా అమ్మవారి దర్శనం అనేది చాలా అత్యంత వైభోగంగా జరిగింది. ఆ రోజు శుక్రవారం లక్ష్వారం రోజు స్వామిని దర్శించుకున్నాం. సాయా సంధ్యాకాలంలో నిజరూప దర్శనం స్వామిది. గురువారం రోజు వెంకటరమణమూర్తిది నిజరూప దర్శనం ఫ్రెండ్స్. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే గురువారం రోజు ఒక్కసారైనా స్వామివారి దర్శనానికి వెళ్ళండి. స్వామివారి నిజరూప దర్శనం చూడొచ్చు. ఆ స్వామిని చూసిన వెంటనే నా ఆనంద ఆనందంతో మనసంతా ఉప్పొంగిపోయి కన్నీళ్ళు కారిపోయాయండి. నేను తిరుపతిలో ఫస్ట్ టైం కన్నీళ్ళు పెట్టుకున్నాను. ఆనందంతో వచ్చేసాయి, మాటలు రాలేదు. స్వామి మధ్యలో స్వామి శిల్పం కాదు, చెక్కింది కాదు, సాష్టాదు స్వామివారు అక్కడ నిలబడ్డ విగ్రహం. ఈ లోక కళ్యాణం ఉన్నంత వరకు స్వామివారిది నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు కదా, అలాగే మనల్ని అందరినీ రక్షించడానికి సాష్టాదిగా నిలబడ్డ స్వామి వెంకటేశ్వర స్వామి. ఆ స్వామి పాదాలు, హస్తాలు, ఆయన కమల పద్మ పాదాలే దిక్కనుకొని బతికే నిమిత్త మాత్రమే మనము. అయితే స్వామి దర్శించుకొని తర్వాత దిగి వచ్చాక పద్మావతి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అప్పుడు మేము కాణిపాకం వెళ్ళిపోయాం. నేనైతే ఎక్కువ షూట్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కడికక్కడ కౌంటర్లలో పెట్టాలి అన్నారు ఫోన్లు. సో అంత రిస్క్ చేసి ఫోన్లు తీసుకెళ్ళి స్వామివారి మీద మనసు లగ్నం అవ్వదు అని చెప్పేసి నేనైతే రూములోనే పెట్టేసేదాన్ని, లేకపోతే ఎక్కడికక్కడ కౌంటర్లలో పెట్టేసేదాన్ని అనమాట. అందుకనేసి నేను ఎక్కువ మీకు అంతా చూపించలేకపోయానండి, ఏం అనుకోవద్దు ఫ్రెండ్స్. నేను అంతా చూపించాను చూపిస్తానని కూడా మీకు చెప్పాను. తిరుమల మొ ఎక్కడికి వెళ్తే అక్కడికి చూపించలేకపోయాను ఫ్రెండ్స్ నిజం చెప్పాలంటే. అయితే కాణిపాకం నుంచి స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళా తిరుమల వచ్చి మేము స్వామి గుడికి వెళ్ళాము, గోవిందరాజ స్వామి దగ్గరికి. స్వామిని దర్శించుకున్న తర్వాత మళ్ళగా కాళహస్తి వెళ్ళాము. కాళహస్తిలో తొమ్మిది పది అయింది టైము. అసలు స్వామివారి దర్శనం అయింది ఫ్రెండ్స్. అత్యంత వైభవంగా ఒక ఐదు నిమిషాల సేపు స్వామి ముందు నిల్చునే భాగ్యం మాకు కలిగింది. రోజు ఒక రోజు మొత్తం మేము ఒకటిన్నర రోజు మొత్తం మేము ఇన్ని గుళ్ళు తిరగలిగామంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇన్నిటికి గొడక మేము ప్రతి దానికి ఎక్కడ బయట భోంచేయలేదండి. నేను తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన సేపు అయితే మంచినీళ్ళు కూడా తాగలేదు. అలా మిమ్మల్ని ఉండమని చెప్పట్లేదు. మీరు షుగర్ ఉండేవాళ్ళు ఉంటారు, బీపీ ఉండేవాళ్ళు ఉంటారు, ఉండలేని వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఉంటారు, అందరూ తినొచ్చు. అది ఎవరెవరి ఇష్టం ప్రకారం మాత్రమే ఉంటుంది అనమాట. స్వామివారి దగ్గరికి మాత్రం నేనైతే మంచినీళ్ళు కూడా తాగకుండా దర్శించుకోవాలని ఒక చిన్న సంకల్పంతో నేను నా శక్తి కొంది స్వామివారిని అయితే దర్శించుకోగలిగానని చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ స్వామివారు పద్మావతమ్మవారు వచ్చి అనుగ్రహించినట్టే అనుగ్రహించినట్టే ప్రతి చోట అత్యంత వైభోగంగా దర్శనాలు కూడా పూర్తి చేసుకోగలిగి మేము ఇంటికి రాగలిగామన్నమాట, వైజాగ్ రాగలిగాము. అయితే స్వామివారి దగ్గరికి ప్రతి చోట కూడా తిరుమలకి ఎలా వెళ్ళానో చెప్పాను కదా. అక్క మేము దిగిన వెంటనే ఫ్రీ బస్ ఎక్కాం ఫ్రెండ్స్. ఫ్రీ బస్ ఎక్కి అలి మనకి శ్రీవారి మెట్ల కాడ దిగాం. శ్రీవారి మెట్లు మొత్తం మార్గం మేము నడిచిపోయి రూమ్కి వెళ్ళాం. రూమ్కి వెళ్ళిన తర్వాత స్వామివారిని దర్శించుకున్నాం. దర్శించుకున్న తర్వాత మళ్ళా పద్మావతి అమ్మవారి కాడికి వచ్చినప్పుడు బస్సు ఎక్కాం. పద్మావతి అమ్మవారి కాడ బస్సు దిగాం. ఎక్కడికక్కడ లగేజీలు కౌంటర్లలో పెట్టాం. రూపాయి డబ్బులు లేకుండా కౌంటర్లలో పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత మనం రూపాయి డబ్బులు లేకుండా స్వామివారి అన్నదానం దొరకటమే మనకి చాలా ఎక్కువ కదా. తిరుమలలో అన్నం తిన్నాము, కాణిపాకంలో స్వామివారి భోజనం చేశాము చక్కగా. అలాగే మళ్ళీ కాణిపాకం వెళ్ళేటప్పుడు కూడా బస్కే వెళ్ళాము. అక్కడ నుంచి మళ్ళీ రివర్స్ వచ్చేటప్పుడు కూడా బస్సుకే వచ్చాము. మళ్ళా కాళహస్తి వెళ్ళేటప్పుడు కూడా బస్సుకే వెళ్ళాము. మళ్ళీ సర్వీస్ ఆటోలు ఎక్కాము. ఏం పర్వాలేదు ఫ్రెండ్స్, స్వామి వారి దగ్గరికి మనము ట్రావెల్లోనే వెళ్ళాలి, ఒమ్మో పెద్ద పెద్ద కార్లల్లోనే వెళ్ళాలనేది ఏమీ లేదండి. మనము ఎంతైనా సరే డబ్బున్నవాడైనా పేదవాడైనా స్వామి దృష్టిలో అందరూ ఒకటే. మనకి మనమే అనుకుంటాం, అమ్మో మాకేమి మేమెందుకు పోతాం, మేము కార్లలో కార్లో ఉండేవాళ్ళు కార్లో పోండి, కానీ దానికోసం ఆరాటపడి పోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా మనము అన్ని ఒకే రోజులో ఇంతమంది దేవుళ్ళని దర్శించుకున్నామంటే చక్కగా బస్సులోనే వెళ్ళి దర్శించుకున్నాం. మీరు మామూలు బస్సులో కొంచెం ఎండాకాలం ఎండగా ఉందనుకుంటే ఏసీ బస్సులు కూడా ఉంటాయండి, చక్కగా వెళ్ళొచ్చు. ఫ్రీ బస్సులు కూడా హాయిగా వెళ్ళొచ్చు, ఏం పర్వాలేదనమాట. ఈ విధంగా కూడా డబ్బులే కో లక్షల్లో ఉండి వేలల్లో ఉండి స్వామివారి దగ్గరికి వెళ్ళాలని స్వామి చెప్పలేదు. కాలినడకతో గోవిందా అనుకుంటా ఎవరైతే వస్తారో వాడి నా భక్తుడు అని స్వామి చెప్తారట. వైకుంఠాన్నైనా వదిలేస్తాను కానీ గోవిందా అన్న నా భక్తుణ్ణి వదలనని స్వామి చెప్తారట. తిరుపతి వెళ్ళినప్పుడు అది కావాలి ఇది కావాలని మొక్కోకూడదట. మన శక్తి కొంది మనము స్వామికి తెలియంది ఏముందండి, ఆయన మనకుండేది రెండు కళ్ళు, ప్రపంచం అంతా స్వామివారి కళ్ళు. మన మనసులో ఏముందో మనకేమి కావాలో స్వామికి తెలుసు కదా. సో స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు, స్వామి మీ కమలపద్మ పాదాలే మాకు దిక్కు, మీ ఒడిలో పసిపాపలమి, మీ పాదాల సంత సేవాభాగ్రాలమి, మీ చల్లని చూపు ఎల్లవేళలా ఈ బిడ్డపై నుంచు అంటే అలాంటి భక్తుల్ని మాత్రమే ఆయన కాలచెంతన ఆయన కా పాదాల చెంతన ఉంచుకుంటారట. ఆ ప్రేమ మాత్రమే చూస్తారట. అలా మాట్లాడి ఒక్క రూపాయి వేసినా ఆ డబ్బులు మాత్రమే తీసుకెళ్ళి కుబేరుడికి అప్పుగా అప్పు తీరుస్తాడట. అంత గొప్ప ఆయనంట ఆయన. అంత గొప్ప ఆయన ముందు మనం కూడా అంత మాత్రమే కోరుకోవాలి కానీ ఏదేదో నిధులు కావాలని కోరుకోకూడదు కోరుకోకూడదు అనేది నాదొక చిన్న విన్నపం ఫ్రెండ్స్. అంటే ఎవరిష్టం వాళ్ళది, మీ మనసులో ఉన్న మన మనసులో ఉన్న స్వామికి చెప్పుకోవాలి. మనం స్వామికి చెప్పుకోకపోతే ఎవరికి చెప్పుకుంటాం? ఆయన బిడ్డలం మనము. కష్టం వచ్చినప్పుడు మనకి గుర్తు రావడమే కదండి. కష్టం లేనప్పుడు కూడా ఎల్లవేళలా గుండెల్లో పెట్టుకోవాలి స్వామివారిని. మనము నిమిత్త మాత్రలు మాత్రమే అనేది నేను చిన్న మెసేజ్ మీ అందరూ చెప్పుకోగలుగుతున్నా. ఇక్కడ చూపించేది మాత్రం తెప్పవచ్చవం. చూడండి, ఆ పుష్కరిణిలో సాయా సంధ్యాకాలం ఒకరికే కాకుండా స్వామి దృష్టిలో భక్తులందరూ ఒకటే కదా. నాలుగు మూలల్లో భక్తులందరూ కూర్చున్నారు, నాలుగు మూలల్లో కూడా తిప్పుతూ ఉన్నారు తెప్పవచ్చవాన్ని. ఎంత బాగుందో అడుగు అడుక్కి స్వామి వారికి హారతులు ఇచ్చుకుంటూ స్వామివారి దర్శనం నాలుగు మూలల్లో ఉండే జనాలందరికీ కూడా చూపిస్తున్నారు. నాకు ఎంతో జన్మ ధన్యం అనిపించింది ఇలాంటి భాగ్యము కలిగినందుకు. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా కలగాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకరికే కావాలనుకోవటం స్వార్థం, నలుగురికి పంచాలనుకోవటం అది అభిమానం, ప్రేమ. అది స్వామి దృష్టిలో అందరం సమానం కాబట్టి ఎప్పుడూ కూడా ఎదిగే కొంది ఒదగాలనేది నాదొక చిన్న విన్నపం. ఇది ఉంది అది ఉంది అంగు ఆర్భాటాల కన్నా మనం నిమితి మాత్రలమండి. మనదేముంది, మనం మట్టి బొమ్మలమి, మట్టిలో కలిసిపోవాల్సిన వాళ్ళం ఎప్పటికైనా. ఏదో నీతి వాక్యం చెప్పడం కాదు, నాకు తెలిసిన చిన్న మాటలు పెద్ద పెద్ద వాళ్ళు మహానుభావులు చాగంటి కోటేశ్వరరావు వాళ్ళు ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు ఇలాంటి మాటలన్నీ. అలాంటి మాటలు మంచి మాటలు విని మనసులో పెట్టుకొని మనకు తెలిసిన మాటలు నాలుగు మాటలు పది మందికి సేరవేస్తే ఎంతో పుణ్యం అనేది నాదొక చిన్న చిన్న విన్నపం. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి వీడియో కానీ ప్రతి రెసిపీ కానీ మీకు వెంటనే చేరుతుంది. సో నా వీడియో అంతా చూసిన తర్వాత మీకేమనిపించిందో, మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియో. చాలా thank you.